హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి సండే రోజు vlog. సండే రోజు అయితే మార్నింగ్ లేవగానే పనులు అయితే స్టార్ట్ చేశాను. ఈ మధ్యలో అయితే డైలీ vlog పెడదామనేసి అనుకుంటున్నాను, కానీ vlog shoot చేయాలంటే ఎందుకు అస్సలు ఇంట్రెస్ట్ రావట్లేదు. ఇంకా చూస్తాను, ఈ మధ్యలో అయితే అప్పుడప్పుడే పెడుతున్నాను కదా. ఇంకా మీకు కూడా అంటే రోజు వ్లాగ్స్ పెడితే చూడాలంటే బోర్ కొడుతుందా, లేదంటే రోజు పెట్టమంటారా అనేది కమెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే నేను ఫస్ట్ నా కోసం అయితే ఇంకా ఫ్లాక్స్ సీడ్స్ వాటర్ ఉంటాయి కదా, అవి అయితే తాగుతున్నాను. ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ చేసుకొని దాన్ని అయితే ఒక స్పూన్ రెండు స్పూన్లు వాటర్లో వేసుకొని ఆ వాటర్ అయితే పొద్దు పొద్దున్నే తాగేస్తున్నాను. ఇంకా పాలు కాగిన తర్వాత అయితే మా హస్బెండ్ కోసం ఇక్కడ టీ పెడుతున్నాను. సండే అంటేనే కొంచెం లేజీగా ఉంటుంది కదా, నేను కూడా ఈరోజు లేట్గానే లేచాను. ఎలాగో పాపకు స్కూల్ ఉండదు, హస్బెండ్కు ఆఫీస్ ఉండదు కదా, సో అందుకనేసి లేట్గా లేచి పనులు అయితే స్టార్ట్ చేశాను. పొద్దు పొద్దున్నే ఎందుకో లేవాలనిపించదు, కాసేపు రెస్ట్ తీసుకుంటే బాగుండనే ఫీలింగే వస్తుంది. అందుకనేసి మంచిగా అయితే రెస్ట్ తీసుకున్నాను. ఇంక ఇక్కడైతే టీ మరిగిపోగానే కప్లోకి పోసి అయితే ఇచ్చేస్తున్నాను. దాని తర్వాత అయితే పల్లి చట్నీ చేసుకుందాం అనేసి నిన్న వేయించి పెట్టాను గిన్నె ఇదైతే. మళ్ళీ ఆ గిన్నెలోనే ఈరోజు కూడా పల్లీలు అయితే వేయించుతున్నాను. సో నిన్ననైతే కర్రీ ఏం ప్రిపేర్ చేయలేదు, నా మామూలుగా టమాటా చట్నీ పెట్టాను. ఈ మధ్యలో అయితే ఆ టమాటా చట్నీ వేసుకొని తినేస్తున్నాము. అంత అంటే కూరలు అంతగా నచ్చట్లేదు, సో అందుకనేసి ఆ టమాటా పచ్చడిలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. దాన్ని అయితే నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసి ఒకసారి ఆ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇంట్లో పల్లీలు కూడా కొన్నే ఉండే, ఇంకా కొన్ని పల్లీలు వేసాను. అవి కొంచెం ఫ్రై అవుతూ ఉంటే పచ్చి కొబ్బరి ముక్క ఒకటైతే వేసాను. పచ్చి కొబ్బరి వేస్తే ఏంటంటే చట్నీ కొంచెం ఎదుగవుతుంది, సో అందుకనేసి కొంచెం అయితే వేసాను. పిల్లలైతే కొంచెం దగ్గుతున్నారు. ఈ పిల్లలు దగ్గేటప్పుడు ఏంటంటే కొబ్బరి వాడకూడదు అంటారు, అది నిజమా కాదా అనేది కామెంట్ చేయండి. కొబ్బరితో అయితే ఖచ్చితంగా దగ్గు వస్తుందా అనేది అయితే చెప్పండి. ఇంకా కరివేపాకు కూడా కొంచెం మా పక్కన ఆంటీ ఇస్తే ఉండే, ఈ మధ్యలో కరివేపాకు దొరకట్లేదు కదా. కరివేపాకు కనిపించగానే నాకైతే ఇంకా చట్నీలో వేయాలనిపించింది, వేసేసాను. ఇంక ఇక్కడైతే అవి మొత్తం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, అవి అయితే వేసుకున్నాను. ఇంకా వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దాని తర్వాత అయితే మిక్సీకి పట్టుకున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే దోశ వేస్తున్నాను. నేనైతే ఈ వెల్లుల్లి రెబ్బల్ని ఆయిల్లో ఫ్రై చేసుకోను. ఆయిల్లో ఫ్రై చేస్తే ఏంటంటే వెల్లుల్లిలో ఉండే ఘాట్ అనేది పోతుంది. సో అందుకనేసి డైరెక్ట్గానే వేస్తాను. ఆ ఘాటు అనేది నాకు ఇష్టం అన్నట్టు చట్నీలో అయితే. కారం కొంచెం తక్కువనే వేస్తాం కదా, మళ్ళీ ఈ వెల్లుల్లి ఘాటు కూడా లేకుంటే చట్నీ అంతా సప్పగా అనిపిస్తుంది. సో ఆ ఘాటు అలానే ఉంటే బాగుంటుంది అనేసి నా ఫీలింగ్. ఇంక ఇక్కడ చూసారు కదా, చట్నీ అయితే మిక్సీకి పట్టి ఇంకా మిక్సీ జార్లోనే ఉంచి పక్కనైతే పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే యాక్చువల్లీ ఈరోజు ఇడ్లీనా దోశనా అసలు మర్చిపోయాను. వ్లాగ్స్ ఏంటంటే ఎప్పటివెప్పుడివో అలానే ఉంటున్నాయి. సో అవి ఎడిట్ చేసేటప్పుడే గుర్తొస్తుంది ఆ రోజు ఏంటి అనేసి అయితే. ఇంకా దోశనే అనుకుంటా ఆ రోజైతే. దోశ పిండి అయితే తీసేసుకుంటున్నాను. కొంచెం తీసుకొని దాంట్లో అయితే సాల్ట్ ఇంకా వాటర్ అయితే యాడ్ చేశాను. మధ్యలో ఏంటంటే చాలా గ్యాప్ వస్తుంది కదా, వీడియోలు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కానీ ఎడిటింగ్ కానీ కొంచెం కొత్తగా అనిపిస్తుంది మళ్ళీ అయితే. అసలు రెగ్యులర్గా వ్లాగ్స్ పెట్టినప్పుడే నా రొటీన్ అయితే చాలా బాగుండేది. కానీ ఏంటంటే మీకు బోర్ కొడుతుందేమో రెగ్యులర్గా చూసిందే చూసి అనేసి అయితే ఈ మధ్యలో అసలు వ్లాగ్సే పోస్ట్ చేయట్లేదు. సో ఇక్కడైతే ఇంకా దోశలు వేయడం అయితే స్టార్ట్ చేశాను. నేను పొద్దున్నే అంటే ఫ్రెష్ అయిపోయాను, మా హస్బెండ్ కూడా ఫ్రెష్ అయిపోయారు. నేను పూజ చేస్తానులే నువ్వు పని చేసుకో అనేసి తనైతే అన్నారు. సరే అనేసి నేనైతే పిల్లలకి దోశ వేసిస్తున్నాను. ఇంకా పిల్లలకి దోశ వేసి ఇచ్చిన తర్వాత మా హస్బెండ్ పూజ కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత తనకి కూడా దోశలు అయితే వేసిచ్చాను. ఈ మధ్యలో అయితే దోశలు చాలా బాగా వస్తున్నాయి. లాస్ట్ వీడియోస్లో అయితే చెప్పాను కదా, ఈ క్యాస్ట్ ఐరన్ దోశ ప్యాన్ వల్ల అంటే దోశలు ఇంకెన్ని రోజులకి మంచిగా వస్తాయో అర్థం అవ్వట్లేదు, అస్సలు బాగా రావట్లేదు అని చెప్పాను కదా. దాని తర్వాత నుండి అయితే నేను దోశ పిండి పట్టేటప్పుడు కొంచెం అటుకులు యాడ్ చేసి పడుతున్నాను. దానివల్ల అయితే దోశలు చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి. ఇంకా దోశ పిండి ఏంటంటే అంతకుముందు కొంచెం తిక్కుగా ఉంచుకొని ఒక వన్ అండ్ హాఫ్ గరిటె వేసేదాన్ని. ఇప్పుడు అలా కాకుండా దోశ పిండి కొంచెం లైట్గా పల్చగా చేసి ఒక గరిటె పిండే వేస్తున్నాను. దానివల్ల అయితే దోశ మంచిగా పల్చగా అంటే హోటల్లో దోశ ఎంత కలర్గా ఉంటుందో అంత కలర్ఫుల్గా అయితే వస్తుంది. సో టేస్ట్ అయితే చాలా బాగుంటున్నాయి. ఇప్పుడైతే మంచిగా అనిపిస్తుంది దోశ ప్యాన్ అయితే. చూసారు కదా, రెండు వైపులా కూడా కాల్చాను. కలర్ చూస్తేనే టెంప్టింగ్గా ఉంది కదా, సేమ్ హోటల్ స్టైల్లో లాగా అనిపిస్తున్నాయి. ఇంతకు ముందు నేను అటుకులు యాడ్ చేయలేదు, ఇప్పుడైతే అటుకులు యాడ్ చేస్తున్నాను. సో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంక ఇక్కడైతే ప్రతిసారి ఆనియన్తో కంపల్సరీ అయితే రుద్దాలి, లేదంటే ప్యాను బాగా వేడైపోయి పిండి అంతా ఒక దగ్గరే ఉండిపోతుంది. ఇట్లా ఆనియన్తో రుద్దామనుకో కొంచెం హీట్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అయిపోయి దోశలు మంచిగా వస్తున్నాయి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసే వరకే vlog అయితే షూట్ చేశాను. దాని తర్వాత అయితే ఇంకా ఆ రోజు అసలు vlog షూట్ చేయాలనే ఇంట్రెస్టే లేకుంటుండే. ఇదైతే మండే రోజు vlog. మండే రోజు అయితే మార్నింగ్ లేచి మళ్ళీ సేమ్ ఇదే రొటీను, బ్రేక్ఫాస్ట్ చేయడం ఇదంతా కూడా. ఆ రోజు లంచ్లోకి అయితే నేను ఆలు ఫ్రై ఇంకా చారు చేస్తున్నాను. మా హస్బెండ్ని అడిగాను
ఏం వంట చేయాలి అనేసి అయితే అడిగితే తనైతే ఆలు ఫ్రై ఇంకా చారు చేసేయి అనేసి అన్నారు. చాలా రోజులు అవుతుంది ఆ రెసిపీ చేయక కూడా. మా హస్బెండ్కు చాలా ఇష్టం ఆలు ఫ్రై ఇంకా చారు. పాపకైతే లంచ్ బాక్స్ పంపించలేదు. పొద్దున బ్రేక్ఫాస్ట్ చేసి రెడీ చేసేసరికి టైం అయిపోయింది. ఈ మధ్యలో అయితే పాప స్కూల్ టైమింగ్స్ చేంజ్ అయిపోయాయి. పొద్దునేమో ఎయిట్ ఫార్టీకి, సాయంత్రం ఏమో ఫోర్ ఫార్టీకి అన్నట్టు. అంతకు ముందేమో పొద్దున నైన్ ఓ క్లాక్కి, నైన్ టెన్కి అట్లా పంపించేదాన్ని. ఇంకా ఈవినింగ్ ఏంటంటే క్వార్టర్ టు ఫోర్కి అలా తీసుకొచ్చేదాన్ని. ఇప్పుడైతే కొంచెం టైమింగ్స్ చేంజ్ చేశారు. సో అందుకనేసి పాపనైతే లంచ్ బాక్స్ పెట్టకుండానే పంపించేశాను. తర్వాత మా హస్బెండ్ వెళ్ళేటప్పుడైతే పాపకి లంచ్ బాక్స్ పంపించేస్తాను. ఇంక ఇక్కడైతే ఆలు మొత్తం కట్ చేసుకొని చిన్న వాటర్లో అయితే వేస్తున్నాను. వాటర్లో వేయడం వల్ల ఏంటంటే కలర్ చేంజ్ అవ్వవు. సో, అందుకనేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్‌లో అయితే వేసేసుకుంటున్నాను. ఆలు ఫ్రై అయితే చాలా సింపుల్‌గా అయిపోతది. చారు కోసం అయితే చింతపండు కూడా నానబెట్టి పెట్టేసాను. సో, చింతపండు నాకైతే ఎక్కువగా నచ్చదు పచ్చి పులుసు. మా హస్బెండ్‌కేమో చాలా ఇష్టం. ఏదైనా ఫ్రై కర్రీ చేశాననుకో, దాంట్లోకి చారు చేస్తే బావుండేది కదా! అనేసి అంటారు. ఫస్ట్ నాకు చారు చేయడం అంటే బద్ధకం. అది చేయడం చాలా ఫాస్ట్‌గా అయిపోతది గానీ, నాకెందుకో చేయాలంటే అస్సలు ఇంట్రెస్ట్ రాదు. మొత్తానికి ఈరోజైతే ఇంక చేస్తున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా! ఫస్ట్ అయితే కడాయి తీసుకొని దాంట్లోకైతే ఆయిల్ ఇంకా జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. వేసుకొని అవి కొంచెం చిటపటలాడాక కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి అయితే వేసాను. యాక్చువల్లీ ఏంటంటే చారు కోసం కూడా ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టాను. కర్రీ కోసమేమో కొంచెం పెద్దగా కట్ చేశాను. చారు కోసమేమో చిన్న ముక్కలుగా కట్ చేశాను. సో, మర్చిపోయి ఏంటంటే చారులో వేసేటివి కర్రీలో వేశాను. ఇంకేమైతే ఏందిలే తినేది మనమే కదా అనేసి కర్రీ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా పోపులో ఏంటంటే కరివేపాకు ఉందనేసి కొంచెం కరివేపాకు కూడా వేసేసాను. అది ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇంకా అవన్నీ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా ఇవి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని ఇందాక మనం కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలున్నాయి కదా! అవైతే వేసేసుకుంటాను. ఇంకా అవి మొత్తం ఫ్రై అయిన తర్వాత లాస్ట్‌లో అయితే ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకుంటే సరిపోతది. సింపుల్‌గా ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోతది. పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు దీనికైతే. ఆలు కొంతమంది ఉడకబెట్టి చేస్తారు. కొంతమందేమో డైరెక్ట్‌గా చేస్తారు. ఉడకబెట్టి చేసేదానికంటే ఇట్లా డైరెక్ట్‌గా చేసుకుంటేనే టేస్ట్ అయితే బావుంటది. ఉడకబెడితే ఏంటంటే బాగా మెత్తగా ఉడికిపోయి అదంతా ఎందుకో టేస్టీగా అనిపించదు. సో, ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా అది ఉడుకుతూ ఉంటే ఈ గ్యాప్‌లో అయితే చింతపండు రసం తీసుకుంటున్నాను. చింతపండు అయితే ముందే నానబెట్టి పెట్టుకున్నాను. చింతపండు బాగా పుల్లగా ఉంటుంది. అందుకనేసి చాలా తక్కువ క్వాంటిటీ అయితే నానబెట్టాను. నేను ఎంత తక్కువ నానబెట్టినా గానీ అది కొంచెం ఎక్కువే అయిపోతది. సో, చారు కొంచెం ఎక్కువ చేసి పడబోసుడే అవుతది. ఆడికాడికైతే ఎప్పుడు చేయను. ఇంకా చూసారు కదా! పుల్లగా ఉంటుందనేసి వాటర్ కొంచెం ఎక్కువగా వేసాను. దీంట్లో అయితే బెల్లం కంపల్సరీ వేసుకుంటాను. పులుపుని బ్యాలెన్స్ చేయడానికైతే కొంచెం బెల్లం వేస్తాను. ఇంకా చింతపండు రసం అయితే తీసుకున్న తర్వాత దీంట్లోకైతే సాల్టు, కారం ఇంకా కొంచెం ధనియాల పొడి అవన్నీ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే మా బాబు అయితే లేచాడు. కొంచెం ఏదైనా వాయిస్‌లు వినిపిస్తే మాత్రం అర్థం చేసుకోండి. ఇంక ఇక్కడైతే కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. చెప్పాను కదా! అంటే కర్రీలోకి వేయాల్సినవి చారులోకి వేసాను. చారులో వేయాల్సినవి కర్రీలోకి వేసాననేసి. అందుకనేసి ఆనియన్స్ అయితే అలా పొడుగ్గా ఉండిపోయాయి. ఇంక ఇక్కడ అయితే ఆలు మధ్య మధ్యలో కలిపేస్తున్నాను. కర్రీనైతే ఛీ ఆలూనంటున్నాను. ఆలు కర్రీని. సో, కలుపుతూ అయితే దీన్ని ఉడికించుకుంటున్నాను. చూసారు కదా ఎంత తొందరగా అడుగంటిపోయిందో. నేను కొంచెం అంటే ఫాస్ట్‌గా అవ్వాలనేసి ఫ్లేమ్ ఎక్కువ పెట్టాను. ఇది మాత్రం అడుగంటిపోయింది. వెంటనే సిమ్‌లో పెట్టేసి మొత్తం అయితే కలిపేస్తున్నాను. ఇంకా ఆలు ఉడకడానికైతే ఎక్కువ టైం ఏం పట్టలేదు. కొత్త ఆలుగడ్డ ఉన్నట్టుంది. చాలా ఫాస్ట్‌గా అయితే ఉడికిపోయింది. ఇది మొత్తం ఉడికింది అనిపించిన తర్వాతనే దీంట్లోకి కారం అవన్నీ వేయాలి. లేదంటే మళ్ళీ అది ఉడకదు, మాడిపోతూ ఉంటది. సో, అందుకనేసి ఇంకా ఉడికింది అనిపియగానే దీంట్లోకి కారం, ధనియాల పొడి, ఉప్పు అయితే వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం అయితే బాగా కలిపేసాను. ఇంకా మా పాపనైతే మామూలుగా లంచ్ బాక్స్‌లోకి చారును ఇంకా ఆలు ఫ్రై పంపించాలా అనేసి అడిగితే మా పాప చారొద్దు, ఓన్లీ ఆలు ఫ్రైయే పంపించు అనేసి అయితే అన్నది. ఎందుకు చారు నచ్చదా నీకు అంటే, నాకు చారు నచ్చదు, నాకొద్దు అనేసి అయితే చెప్పింది. సో, నేనైతే పాప కోసం ఓన్లీ ఆలు ఫ్రైయే ఇంకా అన్నం కలిపి పెట్టాలి బాక్స్‌లోకైతే. ఇక్కడ చూసారు కదా! కర్రీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్‌లో అయితే కొత్తిమీర వేసేసుకున్నాను. ఆయిల్ అయితే కొంచెం తక్కువగానే వేసాను. ఈ ఆలు కర్రీలో ఏంటంటే ఎంత ఆయిల్ ఏసినా గానీ అసలు ఆయిలే కనిపించదు. సో, ఎంతేసినా ఏం లాభంలే కనిపించదు అనేసైతే తక్కువే వేసాను. మొత్తం అయితే ఇట్లా గీరుతున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అయితే ఆ అడుగంటింది కూడా ఈజీగా ఊడొచ్చేసింది. చారు అయితే ఇంకా అంటే అన్నీ వేసి పెట్టాను కదా! ఇప్పుడైతే పోపు పెడుతున్నాను. ఇంకొక స్టవ్ మీద అయితే పాలంకులు వస్తే పాలు తీసుకొని పెట్టేసాను. అన్నం అయితే వండేసాను. నా పని నేనైతే చేసుకుంటున్నాను. మా హస్బెండ్ ఏమో ఇంకో పక్క రెడీ అవుతున్నారు వెళ్ళడానికైతే. తొందరగా వంట చెయ్యి, పాపకి లంచ్ బాక్స్ తీసుకొని వెళ్తాను అనేసైతే అంటూ ఉండే. ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసేస్తున్నాను. ఈ మధ్యలో అయితే మా హస్బెండ్‌కి నాకు అంటే ఒకరి పట్ల ఒకరికి రెస్పెక్ట్ గానీ, కేరింగ్, లవ్ అవన్నీ కూడా చాలా పెరిగాయి అనే ఫీలింగ్ అయితే వస్తుంది. ఒకప్పుడైతే చీటికి మాటికి తిట్టుకునే వాళ్ళము. అంటే నార్మల్‌గా తిట్టుకునే వాళ్ళం. వెంటనే మాట్లాడుకునే వాళ్ళం. ఈ మధ్యలో అయితే అసలు అలాంటివి ఏం లేవు. దిష్టి పెట్టకండి మళ్ళీ. సో, చాలా అంటే చాలా అండర్‌స్టాండింగ్ ఒకరి మధ్యలో ఒకరికి అండర్‌స్టాండింగ్ అనేది పెరిగిపోయింది. తను రెండు అండ్ హాఫ్ మంత్స్ అయితే వెళ్ళొచ్చారు కదా! ఇంక తను వెళ్ళొచ్చినప్పటి నుంచి కూడా తను నన్ను అర్థం చేసుకునే విధానం గానీ, నేను తనను అర్థం చేసుకునే విధానం గానీ చాలా పెరిగింది. అంతకుముందు ఇద్దరం ఒకే దగ్గర ఉండేవాళ్ళం కదా! ఒకరి వాల్యూ ఒకరికి తెలిసేది కాదు. ఇప్పుడైతే బాగా తెలిసింది తన గురించి నాకు, నా గురించి తనకు. నన్నైతే అసలు ఎంత మంచిగా చూసుకుంటున్నారో, నా మీద అయితే మా హస్బెండ్‌కి రెస్పెక్ట్ బాగా పెరిగిపోయింది. అంటే అంతకుముందు అనుకోలేదంట నేను పిల్లల్ని ఇంత బాగా చూసుకుంటాను అనేసి. ఇప్పుడైతే నువ్వు అసలు నీ గురించి నేను ఇంత ఎక్స్‌పెక్ట్ చేయలేదు. నేను ఎక్స్‌పెక్ట్ చేసిన దానికంటే కూడా నువ్వు చాలా బావున్నావు. సో, అందుకనేసి ఇంక నీ మీద రెస్పెక్ట్ పెరిగిపోయింది అనేసైతే చెప్పారు. సేమ్ ఫీలింగ్ నాకు కూడా అంతే. మా హస్బెండ్ మీద రెస్పెక్ట్ అయితే చాలా పెరిగిపోయింది నాకైతే. సో, ఒకరి పట్ల ఒకరికి ఇంకా అర్థం చేసుకునే విధానంలో అయితే చాలా తేడా వచ్చింది. ఇప్పుడైతే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడైతే ఇంకా మా హస్బెండ్ రెడీ అయిపోగానే తన కోసం అయితే దోసలు వేస్తున్నాను. ఇది ఏంటంటే మసాలా దోసలా అయితే వేస్తున్నాను. ఇందాకనే ఆలు కర్రీ అయితే చేశాను కదా! ఇంకా కర్రీ పెట్టయితే దోస చేస్తున్నాను. మసాలా దోస అంటే మా హస్బెండ్‌కు చాలా ఇష్టం. అందుకనేసి ఆలు కలిపి అయితే వేశాను. నార్మల్‌గా అయితే ఇలా చేయరు కావచ్చు మసాలా దోసలోకైతే. నేను ఇంకా ఏదో ఒకటిలే అనేసి అయితే చేశాను. దోస చూసారు కదా! ఎంత మంచిగా వచ్చిందో. మా హస్బెండ్ ఏమో దోస మాడిపోతుంది, మాడిపోతుంది అనేసి అంటున్నారు. అదేం మాడిపోవట్లేదు. జస్ట్ కలర్ అంతా అంటే బానే వస్తదిలే అనేసి ఇంక రివర్స్ చేసి చూపిస్తారే భలే వచ్చింది కదా! అనేసి అయితే అంటున్నారు.
ఇంకా తను తినే గ్యాప్‌లో అయితే నేను పాపకి లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తున్నాను. చెప్పాను కదా! తను ఓన్లీ అంటే ఆలు కర్రీ, రైసే పంపించు, చారు వద్దు అనేసి అన్నదని చెప్పాను కదా! అందుకనేసి ఇంకా తనకైతే ఓన్లీ ఆలు ఫ్రైయే కలిపేస్తున్నాను. నేనైతే మా పాపకి ఇలానే కలిపి పెడతాను. తను అంటే కలుపుకోదింకా. సో, అందుకనేసి కలిపే పెడతాను. మీరు మీ పిల్లలకి లంచ్ బాక్స్ అంటే కలిపి పెడతారా? కలపకుండా పెడతారా? అనేది కామెంట్ చేయండి. స్కూల్లో వాళ్ళు కూడా కల్పిస్తారు కానీ నాకెందుకో అంత నచ్చదు. సో, అందుకనేసి నేనే కలిపేస్తున్నాను. కలిపైతే ఇంకా బాక్స్ ప్యాక్ చేసి స్నాక్స్ కోసం అయితే ఇంట్లో కొంచెం అప్పాలుంటే అవే పెట్టేసాను. తనేంటంటే మార్నింగ్ స్నాక్స్ పీరియడ్ తీసేసారంట. ఈవినింగ్ పెట్టారంట స్నాక్స్ పీరియడ్ అయితే. నేను ఇడ్లీ, దోస లాంటివి పెట్టాననుకో ఈవినింగ్ వరకి ఉండవు కదా! పాడైపోతాయి కదా! అందుకనేసి నార్మల్‌గా అయితే అంటే అప్పాలు గానీ, ఇంకా ఏదైనా వేరే ఏదైనా పెట్టమనేసి చెప్తున్నారు. అందుకనేసి ఇంకా అవే పెట్టేసాను. బనానా గూడా పెడతాను గానీ, మా పాపకైతే చాలా కాఫ్ ఉంది. సో, అందుకనేసి బనానా స్కిప్ చేసేసాను. ఇంక ఇక్కడైతే ఇది నెక్స్ట్ డే అండి. మేమైతే డీమార్ట్‌కెళ్ళొచ్చాము. డీమార్ట్‌కెళ్ళొచ్చిన తర్వాత ఇంట్లో బట్టలన్నీ ఆగమాగంగా ఉండే. మమ్మీ వెళ్ళిపోయింది కదా! మా మమ్మీ ఉన్నప్పుడైతే రోజు మా మమ్మీనే బట్టలు మడతపెట్టేది. ఇంకా మా మమ్మీ వెళ్ళినప్పటి నుంచి అయితే నేను ఆ రెండు, మూడు రోజుల బట్టలు కూడా అలానే ఉంచాను. నాకు బట్టలు మడత పెట్టడం అంటే అస్సలు నచ్చదు. సో, ఈరోజైతే ఇంక తప్పదు. ఇదంతా చూస్తే ఎట్లుంది చూడు అనేసి ఇవన్నీ సర్ది ఎక్కడివక్కడైతే పెడుతున్నాను. పాపనైతే ఈరోజు స్కూల్‌కెళ్ళలేదు. ఇంకా మేము డీమార్ట్‌కెళ్తుంటే పాపను ఒక్కదాన్ని స్కూల్‌కి పంపించడం ఎందుకు అనేసి తనని కూడా తీసుకొనే వెళ్ళాము. బాగా కాఫ్ కూడా ఉందని చెప్పాను కదా! సో, మళ్ళీ మా పాపది వేరే పిల్లలకి కూడా వస్తది కదా! ఎందుకులే అన్నట్టయితే పంపించలేదు. డీమార్ట్‌కయితే పొద్దున్నే వెళ్ళాము. వెళ్ళి ఇంకా లంచ్ టైం వరకైతే రిటర్న్ వచ్చాము. వచ్చి రాగానే మళ్ళీ అయితే వంట ప్రిపేర్ చేశాను. అంటే నిన్నటి చారే ఉండే, కొంచెం ఆలు ఫ్రై ఉంటే టమాటా చట్నీ వేసుకొని అయితే తినేసాము. పెరుగు కూడా ఉండే. ఇంకా అవన్నీ వేసుకొని మొత్తానికి లంచ్ అయితే కానిచ్చేసాము. లంచ్ అయిపోయిన వెంటనే ఇంకా ఇవన్నీ సర్దడం స్టార్ట్ చేశాను. ఇల్లు అయితే పిచ్చి పిచ్చిగా ఉంది. పిల్లలిద్దరూ కలిసి చిందరవందర చేసేసారు. అవన్నీ కూడా నాకు చూస్తే పిచ్చెక్కిపోయింది. ఫస్ట్ ఇవన్నీ సర్దాలి అనేసి అయితే సర్దుతున్నాను. పిల్లలేంటంటే ఒక్క వస్తువు ఒక దగ్గర ఉంచట్లేదు. ఎంత సర్దినా గానీ సర్దనట్టే చేస్తున్నారు. నాకైతే ఇంకా ఈరోజు పిల్లలతో ఒర్రి ఒర్రి హెడేకే వచ్చింది. ఆ డీమార్ట్‌కెళ్ళొచ్చాం కదా! అప్పటినుంచి ఇంకా నేను డీమార్ట్ నుంచి తీసుకొచ్చిన సామాను మొత్తం కూడా ఎందులో ఏముంది? ఎందులో ఏముంది? అనేసి ప్రతీదీ ఓపెన్ చేసి చూస్తున్నారు. ఇంకా నన్నైతే బిస్కెట్ ఇవ్వు, అది ఇవ్వు, ఇది ఇవ్వు అని ఒక ఒర్రిచ్చుడు కాదు. అసలు మా హస్బెండ్ అయితే ఇంకా లంచ్ చేసి వెళ్ళిపోయారు గానీ, పిల్లలిద్దరు కలిసి నా మెదడు తిన్నారు. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ వెళ్ళే ముందే చెప్పారు. ఈ మధ్యలో డీమార్ట్‌లో బాగా స్కామ్ జరుగుతుందనేసి అంటున్నారు. నువ్వైతే తీసుకొచ్చిన సామాన్లు అంటే లిస్ట్‌లో అన్నీ ఉన్నాయా లేదా అనేసి అయితే ఒకసారి చెక్ చేయి అనేసి చెప్పారు. సరే అనేసి ఇల్లంతా సర్దిన తర్వాత ఇంకా ఈ సామాన్లన్నీ కూడా చెక్ చేస్తున్నాను. అంటే మనం తీసుకున్న బిల్లులో ఉన్న సామాన్లన్నీ కూడా మనకు వచ్చాయా లేదా అనేసి అయితే చెక్ చేస్తున్నాను. కాస్ట్ కూడా ఎంత పడింది ఏంటి అనేసి చూస్తున్నాను. ఇది చూడ్డానికైతే కొంచెం ఎక్కువ టైమే పట్టింది.
సో, ప్రతీది కూడా చెక్ చేశాను. కరెక్ట్‌గా అన్నీ అయితే వచ్చాయి. ఎప్పుడో ఒకసారి కొంతమందికి అలా జరుగుతూ ఉంటది కదా! ఎందుకైనా మంచిదే ఇంత తీసుకొచ్చుకున్నప్పుడు ఒకసారి చెక్ చేస్తే బెటర్ కదా! అనేసి అయితే చెక్ చేశాను. ఇంత సామానుకి ఎంత బిల్ అయి ఉంటది అనేది ఎక్స్‌పెక్ట్ చేయండి. బిల్ అయితే చాలానే అయింది. మా హస్బెండ్ అయితే ఒక్క మాట కూడా అనలేదు నన్నైతే ఇన్ని సామాన్లు కొంటుంటే. ఒకప్పుడైతే ఇంక నేను డీమార్ట్‌కెళ్తే ఏదన్నా కొంటూ ఉంటే అయితే నా వెనుకనే తిరిగేవారు. ఇది అవసరమా? అది అవసరమా? అనేసి అయితే. ఇంకా ఈరోజు అలా కాదు. సో, నీ ఇష్టం నీకు తెలుసు కదా! ఏది అవసరమో, ఏది అవసరం లేదో అదైతే కొనుక్కో అనేసి వదిలేశారు. మొత్తానికి ఇంత షాపింగ్ అయితే చేసేసాను. మా హస్బెండ్ ఎక్స్‌పెక్ట్ చేసిన దానికంటే ఒక వెయ్యి రూపాయలు తక్కువే చేశాను. మా హస్బెండ్ అయితే ఇంకా వెంటనే అంటే బయటకొచ్చిన వెంటనే నేను ఎక్స్‌పెక్ట్ చేసిన దానికంటే కొంచెం తక్కువే చేసావులే, బిల్ ఎక్కడికెళ్తదో అనుకున్నాను. కొంచెం తక్కువే అయిందిలే అనేసి అన్నారు. హమ్మయ్య! అనుకున్నాను నేనైతే. ఇంకా చెప్పాను కదా! ఈ మధ్యలో అయితే ఒకరి పట్ల ఒకరికి కేరింగు, అండర్‌స్టాండింగు, లవ్ అయితే బాగా పెరిగిపోయాయి. కొంచెం గ్యాప్ రావడం వల్లనే కావచ్చు ఇదంతా కూడా. అర్థం చేసుకునే విధానంలో చాలా తేడా వచ్చింది. ఓన్లీ డీమార్ట్ గురించని కాదు, ప్రతి విషయంలో కూడా చాలా రెస్పెక్ట్ ఇస్తున్నారు నాకైతే. ఇంకా నేనైతే ఈ వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే మా బాబుకైతే అస్సలు నచ్చట్లేదు. అందుకనేసి కావాలని డిస్టర్బ్ చేస్తున్నాడు. కొంచెం అయితే అడ్జస్ట్ అవ్వండి. ఇవన్నీ చూడడానికి కూడా నాకు చాలా టైం పట్టిందనేసి చెప్పాను కదా! చాలా వరకు ఏంటంటే ఈ సామాన్లన్నీ కూడా మా దగ్గర దొరుకుతాయి. కానీ ప్రైస్ ఎక్కువ. సో, అందుకనేసి అక్కడ నుంచి తీసుకోవాల్సొచ్చింది. ఈ బెల్లం పౌడర్ డబ్బాలే ఉన్నాయి ఎగ్జాంపుల్. మా దగ్గర అయితే ఈచ్ వన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. డీమార్ట్‌లో అయితే ఈచ్ వన్ ఫిఫ్టీ రూపీసే పడుతుంది. నేనేంటంటే పిల్లలకి పాలలో కొంచెం బెల్లం పౌడర్ వేసి ఇస్తాను. మరీ ఎక్కువ వేయను. జస్ట్ పాల కలర్ చేంజ్ అవ్వడానికైతే లైట్‌గా వేస్తాను. సో, ఇంకా ఆ బాక్స్‌లో అయితే త్రీ తీసుకొచ్చాను. బెల్లం ఇంకా మనం మామూలుగా వేరే రెసిపీస్‌లలో కూడా వాడుకుంటాం కదా! అందుకనేసి అయితే అట్లా అన్నీ కొంచెం ఎక్కువ ఎక్కువనే అయితే తీసుకొచ్చాము. దానివల్ల బిల్ అయితే ఎక్కువగానే అయిపోయింది. ఏంటంటే కారు కూడా ఇంకా వెళ్ళిపోతుంది. అదేంటో నేను నెక్స్ట్ ష్ అంటే వీడియోస్‌లలో అయితే చెప్తాను. కారైతే ఇంకా ఉండదు ఇకపై అయితే. సో, కారు ఉన్నప్పుడే తీసుకొచ్చుకుంటే బెటర్ కదా! అనేసి తీసుకొచ్చాము. డీమార్ట్‌లో ఏంటంటే సామాను తీసుకొచ్చుకున్నప్పుడు కారు ఉంటేనే బెటర్. డిక్కీ నింపుకొని రావచ్చు. లేదంటే మనం నార్మల్‌గా బస్సులో వెళ్ళినా, బైక్ పై వెళ్ళినా ఇంత సామాను తీసుకురావాలంటే కొంచెం కష్టం కదా! కారు ఉన్నప్పుడే తీసుకొచ్చుకుందాం. ఒక రెండు, మూడు నెలలకు సరిపడా అనేసి అయితే తీసుకొచ్చుకున్నాము. మా హస్బెండ్ ట్రైనింగ్‌కెళ్ళే ముందు తెచ్చాము సామాను. మళ్ళీ పండుగ కొంచెం సామాను మా దగ్గర తీసుకొచ్చుకున్నాం గానీ, ఇంకా ఈ మధ్యలో కొనిందే లేదు. అందుకనేసి మొత్తం అయితే తీసుకొచ్చేసాను. ఇంకా మొత్తం కూడా సర్దడానికి నాకైతే చాలా టైం పట్టింది. ఇది ఎంత హ్యాపీగా కొంటామో సర్దేటప్పుడు అంత చిరాకొస్తది. సో, మొత్తం కూడా ఇంకా డబ్బాలలో వేయాల్సింది కానీ డబ్బాలన్నీ క్లీన్ చేసి వేద్దాంలే అనేసి ప్రస్తుతానికైతే ఇలా సర్దేశాను. ఈ vlog అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Vlog నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తది, మీరు చూసేయొచ్చు.